శుభోదయం. ప్రభువైన యేసయ్య నామంలో వందనాలు. వాక్యం చదువుకుందాం. పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనం. నీవు పడద్రోయబడినప్పుడు మీరు చూచుచుందువు, వినయం గల వారిని ఆయన రక్షించును. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరూ దీవించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వినయము గల వారిని ఆయన రక్షించే దేవుడై ఉన్నాడు. వినయమును విధేయత కలిగి ఈ లోకంలో నివసించాలి. మంచి లక్షణము కలిగిన క్రైస్తవులుగా దేవునికి మంచి పేరు తెచ్చేవాడిగా ఈ లోకంలో నీవు నేను వర్ధిల్లాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభునందు విశ్వాసము కలిగి వినయముతో సాత్వికమైన మనసుతో మంచి మనసుతో దేవుని యొక్క నామాన్ని మహిమపరచడానికి ఈ లోకంలో మనం నివసించాలి. వినయము, విధేయత, మంచితనము, ఆశానిగ్రహము, ప్రేమ, సమాధానము ఇవన్నీ కూడా ఒక క్రైస్తవ ఆత్మీయుని లక్షణములు. కాబట్టి ఈ లోకములో దేవునికి మహిమ తెచ్చే కుమారునిగా కుమార్తెగా మంచి ఫలములు ఫలించి దేవుని మహిమపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడేయండి నడిపించిన గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము మనందరికీ తోడేయండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.